నమస్తే, welcome to Vennela. ఈరోజు నేను మీ ఎదురుకు రావడానికి గల కారణము సైనిక్ నోటిఫికేషన్. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న సైనిక్ నోటిఫికేషన్ విడుదలవడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని కీ పాయింట్స్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను నేను. మొదటిగా అప్లికేషన్ చివరి తేదీ 13/1/2025, అంటే నవోదయ ఎగ్జామ్ పూర్తవడానికంటే ముందే మనము ఈ అప్లికేషన్ పెట్టి ఉండాలి.
మనము అప్లై చేసేటప్పుడు మొదటిగా రిజిస్ట్రేషన్ కోసం విద్యార్థి యొక్క ఆధార్ కార్డు మాత్రమే యూజ్ చేయాలి. అలాగే అది యూజ్ చేసేటప్పుడు మనకి ఓటీపీ రావడం జరుగుతుంది కాబట్టి మొబైల్ కూడా కంపల్సరీ ఉండవలెను.
అయితే సైనిక్ అప్లికేషన్కి మనం ముందుగా కొన్ని ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి కాబట్టి ముందుగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొదటిగా విద్యార్థి యొక్క ఫోటో, అది వెనకాల వైట్ బ్యాక్గ్రౌండ్తో ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. రెండు, విద్యార్థి సిగ్నేచర్ ఫ్రీ హ్యాండ్తో పెట్టింది అయి ఉండాలి, ఓ వైట్ పేపర్ మీద పెట్టిస్తే సరిపోతుంది. Next left hand thumb impression కావాలి, అది వైట్ పేపర్ మీద వేలు ముద్రేసి అది కూడా స్కాన్ చేసుకొని ఉంచుకోవాలి మనము. అలాగే caste certificate, domicile certificate which is nativity certificate, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఇవి మనము ముందుగా రెడీ చేసుకొని స్కాన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని నేను కింద డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేసి ఉంచుతాను. అలాగే మనం ఎలిజిబులా కాదా అనే డేట్ ఆఫ్ బర్త్ దాని గురించి కూడా 31 మార్చ్ 2025కి విద్యార్థికి 10 నుంచి 12 సంవత్సరాల వయసు ఉండాలి. అనగా 31 మార్చ్ 2013 నుంచి 31 మార్చ్ 2015 లోపు జన్మించి ఉండాలి. ఈ రెండు డేట్లని గమనించండి. అలా నవోదయకి బాగా ప్రిపేర్డ్గా ఉన్నాము. అలాగే సైనిక్ కూడా మనము ప్రిపేర్ అవ్వడానికి ఒక అద్భుత అవకాశం ఇది. ఈ అవకాశాన్ని మనం యూజ్ చేసుకోవాలి. కాబట్టి విద్యార్థులకి జీకే మరియు ఐటీల్లో మనం ప్రత్యేక శిక్షణ ఇప్పిద్దాము.
ఎగ్జామ్ సెంటర్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నవి మాత్రమే ఎగ్జామ్ సెంటర్స్గా ఉంటాయి. సో దయచేసి వీటిలో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. మొత్తం మనకి 4 ప్రిఫరెన్స్లు తీసుకోవడానికి అవకాశం కలగజేస్తారు.
సైనిక్కి అప్లై చేయడానికి కావాల్సినవన్నీ డాక్యుమెంట్స్ రెడీ చేసుకుని త్వరగా అప్లై చేయడానికి సిద్ధం కండి. ధన్యవాదాలు.